ఎందుకు మీ పోలీసు వాళ్ళకి అంత ఎందుకు ఎందుకు దాడి చేస్తున్నారు మీడియా పైన, స్టూడెంట్స్ పైన? స్టూడెంట్స్ మీడియా పైన, స్టూడెంట్స్ పైన దాడి చేయడం ఏంటి సార్? మీరు చెప్పాలి కదా సార్, ఏం తప్పు చేశారు సార్? మీరు చెప్పాలి కదా సార్, వాయిస్ తీసుకోవద్దా మేము రావడం తప్ప? మీరు చెప్పాలి కదా సార్, మీడియా పైన స్టూడెంట్స్ పైన ఎలా చేసుకుంటారు? అదిగో మీ మాట ఎవరంటారు ఇక్కడ? ఇదిగో ఆయన చూడండి, ఏం సార్, ఏంది గల్లా పట్టుకోవడం ఏంది? ఇదిగో, ఆయన ఆయన ఎందుకు వస్తారండి? ఆయన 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 మాట్లాడతారు చూడండి, ఆయన ఆయన చూడండి సార్, మీరు మీరు ఆయన చూడండి సార్, మీరు మీరు గల్లా ఎలా పట్టుకుంటారు మీరు? సార్ ఆగండి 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 ఆగండి, గల్లా పట్టుకోవడం ఆయన చూడండి సార్, ఆయన ఏం వింటారు సార్? మీరు చెప్పండి సార్, ఎవరు వింటారు కదా?
కోఆపరేట్.
ఆ స్వామి ఎలా పట్టుకుంటారు సార్ ఆయన?
స్వామి స్వామి స్వామి
ఆయన స్వామి గల్లా పట్టుకున్నారు ఆయన, నేను చూసా.
స్వామి
స్వామి ఎలా గల్లా పట్టుకున్నారు సార్ ఆయన?
స్వామి
ఆయన మేము చూసాం, మేము మేము ఆయన చూసాం మేము. ఆయన తప్పు చేశారు కదా, ఆయన గల్లా పట్టుకున్నారు కదా ఆయన.
కోఆపరేట్ చేయండి.
ఆ? ఆయన ఆయన వచ్చి ఎలా గల్లా పట్టుకుంటారండి?
ఎందుకు మీరు మీడియా అయితే మీడియా
మీరు మీరు గల్లాలు పట్టుకోవచ్చా? మీరు గల్లాలు పట్టుకోవచ్చా? మీడియా అయితే మీడియా మీరు గల్లాలు పట్టుకోవచ్చా?
లేదు లేదు
మీరు పట్టు మా దగ్గర ఫుటేజ్ ఉంది సార్, అలా ఎలా పట్టుకుంటారు సార్ ఆయన?
లేదు లేదు రా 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 రా.
ఆ? అలా ఎలా పట్టుకుంటారు సార్ ఆయన?
విద్యార్థులు ఎదురు చూసారు ఇప్పటిదాకా.
ఆగండి ఆగండి, అడిగి తీసుకెళ్తున్నారు, ఆగండి.
అరే మేము మీడియా నుంచి వస్తున్నాం, అయిపోయింది కదా సార్.
మీరు తీసుకెళ్తారు సార్.
మీడియా వల్ల
ఎక్కడ ఏ- ఏమైంది? ఆయన కాళ్ళు పట్టుకుంటాడా?
ఎవరు పట్టుకోలేదండి.
కాళ్ళు పట్టుకుంటాడా? ఏ మా దగ్గర ఫుటేజ్ ఉంది సార్, ఊరికే మేము అన్నాం కదా, మా దగ్గర ఫుటేజ్ ఉంది, మా దగ్గర ఫుటేజ్ ఉంది. మేము ఎందుకంటాం ఊరికే? మీడియా ఎలా చేస్తారు? సార్ ఒక్క నిమిషం పెడతారు సార్, తప్పు కదా సార్ ఇది.
స్వామి గల్లా పట్టుకొని దొబ్బడం కరెక్టా?
స్టూడెంట్స్ పట్టుకుంటారు, మీడియా వాళ్ళు పట్టుకుంటారు.
వాంటెడ్లీ కాదు, ఆయన మీ పోలీస్ ఆయనే. Black colour cap, blue colour cap పెట్టిన పెద్ద మనిషి ఆయన.
ఏం సార్, ఏం మీడియా అంటే లెక్కలేదా? ఎందుకు అలా మాట్లాడతారు?
ఈ లెవెల్ పర్సన్
ఎందుకు బెదిరిస్తున్నారు? ఎందుకు బెదిరిస్తున్నారు? అరే మీరందరూ మమ్మల్ని కొడతారు సార్ ఇది చూస్తుంటే. మీరంతా ఆగండి సార్, మీడియా వాళ్ళు మేమందరూ మమ్మల్ని మీడియా కొడతారు సార్.
కోఆపరేట్ చేయండి.
ఆ?
మీరు ఎవరు గల్ల పట్టుకోవడానికి లేదు సార్.
రెస్పాండ్ అవుతున్నారు సార్ మీరు.
Please cooperate. అయిపోయింది.
ఏం సార్ ఇది? ఇది ఇది ఎక్కడ పద్ధతి సార్ ఇది? ఇదేం పద్ధతి సార్ ఇది? ఇదేం పద్ధతి సార్ ఇది అసలు? ఇదేం పద్ధతి అంటుందో కూడా మీ కళ్ళారా మీ ముందే మీడియా దాడి చేస్తుంటే స్వాముల్ని గల్లా పట్టుకొని పెడతారు, మీడియా వాళ్ళని కొడతారు, పోలీసుల్ని కొడతారు.
ఆ పర్సన్ తీసుకోండి మీరు కావాలంటే.
ఇదే ఏ- ఏమైంది సార్? సార్ మీరు మీ పోలీసులు చెప్పుకోవాలి, మీరు మీడియాకి చెప్పడం కాదు సార్.
ప్లీజ్ కోఆపరేట్. కొంచెం కోఆపరేట్ చేయండి ప్లీజ్.
సార్ మీ పోలీసులు చెప్పుకోవాలి సార్, మీరు మాకు కాదు.
ప్లీజ్ కోఆపరేట్, ప్లీజ్ కోఆపరేట్. పైసా చలో ప్లీజ్.
మీరు మీ పోలీసులు చెప్పుకోవాలి సార్, మాకు కాదు సార్. మీరు మీ పోలీసులు చెప్పుకోవాలి సార్, మాకు చెప్తారేం సార్ మీరు? ఆ? మీ పోలీసులకు మీరు చెప్పుకోవాలి కానీ.
సీఎం వెళ్ళిపోయింది కదా,
అదే
సీఎం వెళ్ళిపోయినాక ఎందుకు ఇది చేస్తారు మమ్మల్ని?
ఆగండి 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 ఆగండి. ఇప్పుడు ఆయన కాదు సార్, సార్ సార్ ఆగండి.
సార్ సీఎం వెళ్ళిపోయారు మేమేదో మేమేదో స్టూడెంట్స్ తో మాట్లాడడానికి మేము వచ్చాము.
సీఎం వెళ్ళిపోయారు, ఈయన్ని అనవసరంగా నెట్టారు. అది కాదు సార్, మీరు ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఈయన సారీ చెప్పనండి, ఆయన పిలిచి సారీ చెప్పనండి ఆయన పిలిచి.
నేను దీక్షలో ఉన్నా, నేను దీక్షలో ఉన్నా, నేను ప్రొటెక్ట్ చేయడానికి రాలేదు, నేను ప్రొటెక్ట్ చేయడానికి రాలేదు.
ఏం సార్ సార్ ఎలా కాలర్ పట్టుకుంటారు సార్? సార్ కాలర్ ఎలా పట్టుకుంటారు సార్? మీడియా వాళ్ళది మీడియా కోసం కాలర్ ఎలా పట్టుకుంటారు మీరు చెప్పండి సార్.
నేను ఒక మీడియా
పిలిపించండి ఆయన్ని, ఆయన పిలవండి సార్, ఆయన పిలవండి, ఆయన పిలవండి, ఆయన పిలవండి సార్. సార్ ఆయన పిలవండి సార్, కాలర్ పట్టుకుని ఆయన పిలవండి సార్, కాలర్ పట్టుకుని ఆయన పిలవండి సార్. సార్ మేము చూసాం, మా దగ్గర ఫుటేజ్ ఉంది సార్. కాలర్ పట్టుకుని ఆయన పిలవండి సార్. సార్ కాలర్ పట్టుకుని ఆయన పిలవండి సార్. మీరు మీరు కాలర్ పట్టుకుని ఆయన పిలవండి సార్.
నువ్వు కూడా అలా మాట్లాడితే ఇంకేం చేయలేము.
సార్ మీరు కాలర్ పట్టుకుంటే మేము చూసాం సార్. కాలర్ పట్టుకుని ఆయన పిలవండి ఇప్పుడు, పిలవండి ఇప్పుడు కాలర్ పట్టుకుని ఆయన్ని. ఎందుకు కోఆపరేట్ చేస్తాం సార్? కాలర్ పట్టుకుంటే ఎందుకు కోఆపరేట్ చేస్తాం సార్? కాలర్ పట్టుకుంటే సార్, కాలర్ పట్టుకుంటే ఎందుకు కోఆపరేట్ చేస్తాం సార్ మేము? మీ కాలర్ పట్టుకుంటే ఎందుకు కోఆపరేట్ చేస్తాం సార్ మేము?
మీ బాధలు చెప్పడానికి మేమన్నా మీరు
సార్ మీరు మేము ఒకటన్నప్పుడు మీరు మా కాలర్ ఎలా పట్టుకుంటారు సార్?
మా కళ్ళాలు పట్టుకో,
మీరు మీరు ఒకటన్నప్పుడు గల్లాలు ఎలా పట్టుకుంటారు సార్? మీరు గల్లా పట్టుకుంటారా మీరు?
కళ్ళాలు పట్టుకోవద్దు.
మీరు ఒకటంటే ఇదేనా మీడియాకి ఇచ్చే గౌరవం? ఆయన పిలవండి సార్, కాళ్ళు పట్టుకుని ఆయన పిలవండి సార్. సార్ కాళ్ళు పట్టుకుని ఆయన పిలవండి సార్. మీరు మీరు పిలవండి సార్, మీరు పిలవండి సార్.
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
సార్ మీరు పిలవండి సార్, మీరు పిలవండి, మీరు పిలవండి సార్.
హిందువేనా?
సార్ ఇది పెద్ద గొడవ అయితే సార్ అనవసరంగా సార్ ఇష్యూ మీరు పెద్ద చేస్తున్నారు సార్, ఇష్యూ మీరు పెద్ద చేస్తున్నారు సార్. కాళ్ళు పట్టుకుని ఆయన పిలవండి సార్.
ప్రూఫ్ ఉంది,
మేము ఇక్కడే ఉంటాం సార్, మేము ఇక్కడే ఉంటాం, మీ మేము ఇక్కడే ఉంటాం సార్, మేము వెళ్ళాం
ప్లీజ్ స్వామి, ప్లీజ్.
సార్. ఆయన తప్పు చేస్తే మమ్మల్ని అడుగుతారు సార్ మీరు? ఆయన తప్పు చేస్తే ఆయన తప్పు చేస్తే ఏం సార్ మీరు? ఏం సార్ ఏం సార్? అరే కాళ్ళు ఎలా పట్టుకుంటారు సార్? కాళ్ళు ఎలా పట్టుకుంటారు సార్?
ఫోన్ తీయనా?
మీరు మమ్మల్ని పోనీ అంటున్నారు కానీ వాళ్ళకి చెప్తారా?
మూమెంట్ లో ఏది
మూమెంట్ లో కాలర్ పట్టుకుంటారా?
అది కావాలని కావాలని ఎవరు చేయరన్నా, కావాలని మీరు మీరు ఒకటే అన్న, పట్టుకోలే, అది ఏదో మూమెంట్ లో అయిపోయింది.
మూమెంట్ లో కాలర్ పట్టుకుంటారా చెప్పండి? మరి ఏదైనా సరే ఒకటన్నప్పుడు కాలర్లు పట్టుకుంటారా? ఓకే, ఎట్లా అవుతుంది సార్ అది?
ఎవరు పట్టుకుంది ఎవరన్నా?
మీ వాళ్ళే ఏడాయన వెళ్ళిపోయాడు కదా
సంథింగ్ ఏదో జరిగిందో జరగలేదో సార్ వదిలేండి, ఇప్పుడు అయిపోయింది.
సార్. కరెక్టే సార్, కరెక్టే సార్, కరెక్టే. కాలర్ ఎలా పట్టుకుంటారు సార్? అది కూడా స్వామి మాల్లో ఉన్నాయని కాలర్ ఎలా పట్టుకుంటారు?
పబ్లిక్ లో కాన్షియస్ ఉందా?
కాన్షియస్ లోనే ఏదైనా స్వామి మాల్లో ఉన్న వాళ్ళు ఎలా పట్టుకుంటారు సార్ మీరు?
దాని గురించి డిస్కషన్
సార్ మీరు అప్పటి నుంచి మమ్మల్ని సంజాయిస్తున్నారు, మీ వాళ్ళు మీరు సంజాయించుకోవట్లా, మీ వాళ్ళకి మీరు చెప్పుకోవట్లా, మమ్మల్ని మీరు చెప్తున్నారు కానీ మమ్మల్ని ఆపుతున్నారు కానీ మీ వాళ్ళని ఎక్కడ ఆగుతున్నారు సార్?
చెప్తాము, టైం చెప్పని వాళ్ళ మీద మేము చెప్తాను.
మా దగ్గర ఫుటేజ్ ఉంది, మా దగ్గర మొత్తం ఫుటేజ్ ఉంది, మీకు ఇస్తాం.
డెలిబరేట్ గా ఎవరు కూడా
కరెక్టే, మేము అంటుంది అదే, మీరు అంటుంది అదే. ఇప్పుడు మమ్మల్ని మీరు ఆపుతున్నారు కానీ ఆయన పిలవండి అంటున్నా నేను. ఆయన ఎవరు సార్ ఆయన?
ముఖ్యమంత్రి వెళ్ళిపోయాక ఉన్నప్పుడు ఓలాగా పోయాక ఓలాగా.
అదే కదా.
ముఖ్యమంత్రి వెళ్ళిపోయాక మేము సామరస్యంగా మేము విద్యార్థుల దగ్గర మాట్లాడడానికి వెళ్తున్నాం. అలాంటి టైంలో ఇలా తొప్పడం ఏంది?
ప్లీజ్ కోఆపరేట్. తీసుకో, తీసుకో.
రా, రేట్, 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 కొంచెం బ్యాక్.
Thank you.